పరిశుద్ధతను జీవించు, నిరువంజి చెట్టు వలె పవిత్రతతో జీవించడానికి, నిరువంజి చెట్టు వలె ప్రతి సందర్భంలో ఆటంకాల మధ్యలో నిన్ను నీకోసం ఎదిగే కృప దయచేయండి ప్రభువా. ఆటంకాల మధ్యలో మీ నామమును స్తుతించు కృప దయచేయండి ప్రభువా అని ప్రార్థన చేద్దాం. స్తోత్రం. ఆటంకాల మధ్యలో నిన్ను స్తుతించు కృప దయచేయండి ప్రభువా అని అడుగుదాం. నా బలహీనతలో స్తుతించు కృప, నా పేదరికములో స్తుతించు కృప దయచేయమని. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. ఆటంకాల మధ్యలో స్తుతిస్తాను ప్రభువా, పేదరికములో స్తుతిస్తాను ప్రభువా, కష్టకాలములో స్తుతిస్తాను ప్రభువా, నష్టకాలములో స్తుతిస్తాను ప్రభువా అని ప్రభునామని మహిమపరుస్తూ ఈ చిన్న పల్లవి చరణం నాతో పాటు పాడాలని ప్రభు పేరిట మనవి చేస్తూ, హల్లెలూయా. విరిగి.